హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్నే అనమాట. అస్సలు చెన్నైలో ఎండలు ఎట్లా ఉన్నాయంటే ఎండల గురించి చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఎండలు ఎప్పుడు భరించే మాకే తట్టుకోలేకుండా ఉన్నాము. ఇంకా వర్షం అప్పుడప్పుడు పడతా ఉంది కానీ వర్షం పడ్డ తర్వాత ఎండ అనేది డబుల్ అవుతూ ఉండదన్నమాట. వర్షం పడక ముందే కొంచెం ప్రిపేర్ అయ్యింటా అనమాట, ఎండ ఇంకా తప్పదనేసి. అది పడి వర్షం పడి కొంచెం చల్లబడింది అనుకో, ఏదో కొత్త ఆశలు చిగురిస్తాయి కదా మనకి. అట్లాగా ఇంకా మరుసటి రోజుకి ఇంకా ఎండ వాంచేస్తుంది అనమాట. ఇంకా పగులంతా ఫుల్ ఎండ. ఇంకా నైట్ అయితే కానీ ఎప్పుడు కరెంట్ మన మాకు కూడా అప్పుడప్పుడు కరెంట్ ఆఫ్ చేస్తాను అనమాట. కరెంట్ ఆఫ్ చేసినాడు లో వోల్టేజ్ వచ్చేస్తుంది, ఎక్కువ యూజ్ చేస్తారు కదా ఇంక ఏసీ ఫ్యాన్లు అన్నీను, కొంచెం వోల్టేజ్ కూడా కొంచెం అప్పుడప్పుడు తగ్గుతూ ఉండదు. ఇంక ఇక్కడికి వచ్చేస్తే ఇంకా పొద్దున్నే అయితే ఇంకా నా పనులు అయితే కొంచెం కొంచెంగా చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ఆరైతే కానీ ఇంకా తెలిసిందే కదా, కిచెన్లోంచి ఎండ డైరెక్ట్గా ఇంట్లోకి పడతా ఉంటుంది సిక్స్ అయిందంటే కంపల్సరీ. ఇంకా నా పనులు అయితే అయిపోయినాయి. పిల్లలు ఏంటంటే దోశ పోసుకున్నారు, కొంచెం పిండి ఎత్తి పెట్టినారు కానీ నాకు వద్దులే అనేసి నేను ఇంకా రాగి జావ కంచుకుంది అనేసి రాగి పిండి అయితే నానబెట్టేసి పెట్టేస్తున్నా. ఇది అప్పటికప్పటికైనా కానీ ఒక అర్ధ గంట అట్లా నానిందంటే బాగుంటుంది, వాళ్ళు కూడా తాగుతారేమో అనేసి కొంచెం ఎక్స్ట్రానే కలిపినా, లేకపోతే నాకు కొంచెం అయితే సరిపోతుంది. ఇంకా ఇంకా అడుగుతా ఉంటే ఇంకా బ్రతిమలాడుతా ఉన్నప్పటి నుంచి తాగండి రా అంటా ఉంటే ఆహా ఊహు అంటా ఉన్నారు. ఇంకా సరే సరే వాళ్ళ ఇష్టం అనేసి ఇంకా కొంచెం ఎసురు పెట్టేసి ఇంకా రాగి గంజి అయితే కాంచేసుకుంటా ఉన్నా. ఇంకా పొద్దున్నే సద్దన్నం ఉంటే బాగుంటుంది, ఎందుకంటే మరి నైట్ టిఫిన్ చేస్తాం కాబట్టి మా ఇంట్లో ఇంకా అసలు ఇంకా సద్దన్నం అనే మాటే ఉండదు. ఇంకా బియ్యం అయితే పెట్టేసిన, బియ్యం కడిగి పెట్టేసినా ఉంటే కానీ ఇంకా ఈజీగా అయిపోతుంది. ఈ కిచెన్లో వంట చేస్తాం ఒక పది నిమిషాలు పది యుగాలుగా గడుస్తూ ఉంటుంది అనమాట చెమటలు. మాకు అటు సైడు విండో ఉంది, గాలి వస్తూ ఉన్నా కూడా సెగ ఎట్లా అంటే అంత సెగ తగులుతూ ఉంటుంది. ఆ విండోకి ఏదన్నా క్లోజ్ చేద్దామంటే కానీ ఇంకా మన ఓన్ హౌస్ కాదు కదా, మా ఓనర్ అయితే అట్లా సీలలు కొట్టుకున్నా కూడా ఒప్పుకోదనమాట అట్లాంటి ఆవిడ. ఇంకా ఇదైతే చూసినారు కదా ఉడికిపోయింది. అది చల్లారే లోపల ఏంటంటే నేను మజ్జిగ కలుపుకుందాం కొన్ని అనేసి ఇంకా చల్లారే లోపల ఇది మనీ ప్లాంట్ పెట్టాను కదా ఈ మధ్య అయితే కొన్ని మట్టిలో పెట్టినా కొన్ని వచ్చేసి ఇట్లా వాటర్లో పెట్టినాను కదా. మట్టిలో కన్నా ఏంటంటే వాటర్లో వచ్చినట్టు ఎక్కువ ఏర్లు కానీ గ్రోత్ ఎక్కువ వచ్చేసింది అనమాట. అసలు ఇవి కానీ ఇంక ఎత్తుకోపోయి మట్టిలో నాటుకుంటే బాగా వచ్చేస్తాయి. హైట్ కూడా కొంచెం బాగానే పెరిగినాయి, ఒక జానడు అట్లా పెరుగున్నాయి, బాగా గుబురుగా వచ్చేసినాయి. ఏంటంటే ఎప్పుడైనా ఆకులు వాడిపోయినట్టు అవి పచ్చబడిపోతాయి కదా, ఆకులు కానీ ఏదన్నా ఉన్నింది కానీ అట్లా తీసేసుకొని వారానికి రే రోజు మార్చి రోజు అట్లా వారానికి ఒక త్రీ టైమ్స్ అట్లయితే నీళ్ళు అయితే చేంజ్ చేస్తూ ఉంటాను నేనైతే వాటికి. ఇంకా ఇంకా ఆడైతే అవి పెట్టేసి ఇంక ఈ లోపల చినకేపులు అయితే వేయించేస్తా ఉన్నా. చినకేపులు వేయించి పెట్టేసినామంటే ఇంక ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా అనేసి అయితే పచ్చడికో లేకపోతే ఏదన్నా తాలింపులేకి అయ్యే పొడి అయ్యి ఉంటుంది అనేసి అయితే కానీ ఇంకా పనులు ఏంటంటే కిచెన్లో పనులు, మిగతా ఇంట్లో పనులు ఎట్టన్నా ఉన్నాయి, ఫస్ట్ కిచెన్లో పనులు చేసేసుకున్నాక మిగతా పనులు చేసేసుకోవచ్చు అనమాట. ఈ పప్పులు అయితే సూపర్గా ఉన్నాయి, ఊరి నుంచి మొన్న వెళ్ళినప్పుడు తెచ్చుకున్న ఫైవ్ కేజీస్ అయితే బాగున్నాయి అనమాట. ఈ లోపలైతే నాకు రాగి గంజి కూడా చల్లారిపోయింది. దీనిలోకి ఏంటంటే మజ్జిగ మజ్జిగ పోసుకొని అట్లా ఎర్రగడ్డలు ఉంటాయి కదా, ఎర్రగడ్డ వేసుకొని నంచుకొని తాగుతుంటే అద్భుతం అనుకోండి, అసలు చల్లగా ఉంటుంది కడుపులో అయితే. నేనైతే చిన్న ఎర్రగడ్డలు ఉంటాయి కదా, అవి అయితే వేసుకొని తాగేసి కూరగాయలు చూస్తే ఏం లేవు. ఇంకా కూరగాయలకి అయితే వెళ్ళాను అనమాట. కూరగాయలు అయితే ఇప్పుడు ఎందుకు ఎండాకాలం ఎప్పుడు కూరగాయల రేట్లు పెరుగుతాయి, కానీ ఈసారి కూరగాయల రేట్లు తక్కువ ఉన్నాయండి అసలు. ఏ అయినా సరే కొంచెం బీన్స్ తప్పించి మిగతా అన్నీ తక్కువే ఉన్నాయి కూరగాయలు అయితే. ఇంకా మష్రూమ్స్ అయితే ఇంక వెళ్ళినప్పుడల్లా తెలిసిందే కదా, ఒక టూ ప్యాకెట్ మష్రూమ్స్ ఫ్రీగా ఇచ్చిన కరివేపాకు, ఇంకా కొత్తిమీర కూడా తక్కువే ఉన్నది. ఇంకా పుదీనా ఏంటంటే మా ఇంట్లో అక్కడ పుదీనా చెట్టు ఉన్నది కదా, ఆ చెట్టు మొలిసిన తాంటి మా ఆయన పుదీనా తెమ్మన్నప్పుడల్లా ఒకే మాట, ఇంట్లో ఉంది కదా ఇంట్లో ఉంది కదా. అదేదో చిన్నది ఏదో అవసరాలకి ఏదన్నా జ్యూసుల్లో వేసుకోవడానికి కొంచెం ఏదన్నా రైస్లోకి అర్జెంట్ అవసరాలు కొనుక్కోచ్చా అని పుదీనా చట్నీకి అంతా అదే డబ్బాలో పుదీనా బెరకాలంటే అవుతుందబ్బా అంటే చాలే అడ్జస్ట్ చేసుకో, మన ఇంట్లో ఉన్నది వేయలే, కొంచెమైనా మన ఇంట్లో ఉన్నది కదా అని అంటాడు. ఇంకా అందుకోసం అయితే ఇంకా మిగతా కూరగాయలన్నీ ఇవైతే ఇంకా స్కూల్ ఉంది కదా వీళ్ళకి, ఇంకా స్కూల్ అయితే ఇంకా అయిపోలే, స్కూల్ అయిపోయేంత వరకు ఇంకా ఈ కూరగాయలనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకేంటంటే వీడియోస్ మామూలుగా షార్ట్స్ అయ్యి వాయిస్ అయ్యి పెట్టట్లే కదా, వీడియోస్ చేయండి అక్క అనేసి అయితే అడుగుతూ ఉండారు. ఎందుకు అండి వీడియోస్ పెద్ద వీడియో చేయాలంటే వ్లాగ్ తీయాలంటే ఎంత కష్టం, నాకు వచ్చే ఆదాయానికి ఆ నెట్కే సరిపోతుంది అసలు. ఇంకా అందుకోసం అయితే తీయట్లే. వీడియో తీసామంటే ఏంట ఏంటంటే కంటెంట్ ఉండేది చూడట్లే ఎవరు, కాంట్రవర్సీ అయితే కదా ఆ వీడియోసే చూస్తాయి. ఒకరిని ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్ టాపిక్ ఉంటుంది కదా, పచ్చళ్ళు ఉండాలి, మన టాపిక్ ఏంటంటే పచ్చళ్ళు కానీ అఘోరి కానీ, ఇప్పుడు ఒకరినొకరిని తిట్టుకుంటారు కదా, అట్లా మనం ఫ్రెండ్స్ని అట్టా ఇట్టా తిట్టుకునేది, అట్లా కాంట్రవర్సీగా ఉండేటి కంటెంట్ ఉండేటి అట్లాంటివి ఏం అవసరం లేదు యూస్ అయ్యే వీడియోస్ అయితే. కానీ అట్లా తిట్టుకునే వీడియోలు అట్లాంటి వీడియోస్ చేయాలా, అట్లాంటి వీడియోలు చేయాలంటే మన వల్ల అసలు నైంటీ పర్సెంట్ అయితే అవ్వదు. ఫ్యూచర్లో ఏమో మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పకూడదు, ఒకవేళ ఎప్పుడైనా చెప్పినా ఉంటే ఇట్లా చేసినావు అనుకోకూడదు, మనకు ఎప్పుడు ఏ పరిస్థితి వస్తుందో చెప్పలేం కదా. అందుకే మన వల్ల అయితే అంత కాంట్రవర్సీగా అట్లా మాట్లాడడం తెలియదు అనమాట. మనం అందుకే ఇంత వెనకబడిపోయినాం. తిట్టాలి, భయంకరంగా తిట్టుకోవాలి ఒకరినొకరు, అప్పుడే వైరల్ అయిపోతాం అనమాట. వైరల్ అయినా అంటే మనకి కూడా నాలుగు సజెషన్ చేస్తుంది, అట్లా ఉండాలి. లేదంటే కానీ కొంచెం ఏదన్నా వల్గర్గా మాట్లాడడం కానీ అది ఇది అనేసి ఏదో ఒకటి చెప్పేసేయాలి, ఏదో మసిపూసి మారేడుకాయ చేసేసినట్టు చేసేసేయాలి. మనం అట్లా చేయలేకపోతున్నాం కాబట్టి ఇంకా ఈడే ఉన్నాం అనమాట. ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే కూర్చోన్నాం ఇంకా ఇట్లే. ఇంకా ఇంక ఈడైతే కానీ నచ్చిన కూర అయితే కానీ మా వాడికి పెట్టుకొని తినేస్తాడు. ఆయన నచ్చంది ఏదన్నా చేసినామంటే ఇట్లా బ్రతిమలాడి బ్రతిమలాడి ఏదో ఒకటి మాటలు చెప్తా తినిపియాలన్నమాట. ఇంకా ఎప్పుడో ఒకసారి అమావాస్యకి పౌర్ణానికి, అది కూడా ఇంతకుముందు ఎవరో కామెంట్ చేసినారు అంత పెద్ద పిల్లోడు ఉన్నారు మీరేం తినిపిస్తున్నారు అనేసి అయితే, ఇంకేం చేద్దాం ఎండలకి పాపం తినకపోతే రెండు బిసలు తినకపోతే మళ్ళీ నీరసం వచ్చేస్తుందని కొంచెమే తిన్నాడు, ఇంకా తినలా. ఇంకా ఆయన అయితే ఇంక పచ్చడి చేస్తున్నా కదా అందుకే. ఇంకా తర్వాత ఏంటంటే ఇది డ్రాగన్ ఫ్రూట్ తెచ్చినాడు మా ఆయన లంచ్కి వస్తా అన్నాడు కదా, ఫ్రూట్స్ తెచ్చుంటే ఇదన్నా కోస్తే తింటావా అంటే ఆ సర్లే అన్నాడు. వాడు ఏమనుకున్నా అంటే ఫస్ట్ ఇది పింక్ది అనుకున్నాడు అనమాట.
పింక్ అయితే కాదు, వైట్ కలర్ది. డ్రాగన్ ఫ్రూట్ చూసేప్పుడల్లా నాకు మా శ్రేష్ట గుర్తు వస్తుంది. ఒకసారి పురుగులు ఉన్నాయని చూపించింది. అప్పుడు వరకు నాకు డ్రాగన్ ఫ్రూట్లో పురుగులు పడతాయని నాకు తెలియదు అసలు. ఆ పిల్ల చూపించినప్పటి నుంచి యాడ పురుగులు ఉన్నాయని అన్నీ చెక్ చేసి చెక్ చేసి పెడతా వీళ్ళకైతే. ఇంకా ఇదైతే కానీ పింక్ కాదు, నాకు ఎందుకంటే పింక్ దానికన్నా వైట్ టేస్ట్ ఉన్నదా అనిపిస్తూ ఉంటుంది. మాకు ఆల్మోస్ట్ వైట్గా ఉంటాయండి. పింక్ది అయితే ఒకటి రెండు సార్లే తినున్నా, అంతకన్నా ఎక్కువ తినలేదు. ఇంకా అప్పుడు మా ఆయన ఇంకా చెనక్కాయలు తెచ్చున్నారు. ఇంకా తినేసి అట్లా కొద్దిసేపు రిలాక్స్ అవుతారంటే చెనక్కాయలు ఎక్కువ పొయ్యి మీద ఉడుకుతాయి కానీ తర్వాత చూద్దాం, తర్వాత నిదానంగా తిందాం అనేసి అయితే ఇంకా స్టార్ట్ చేసినారు. చెనక్కాయలు ఉంటే చాలు మా ఆయనకి మూడు పూట్ల అన్నం లేకపోయినా పర్లే తినేస్తాడు. ఇంక ఉడకబెట్టకపోతే ఇంక కూర్చొని పచ్చి చెనక్కాయలు తినేస్తాడు. ఇంక అందుకోసం అయితే కానీ ఇంకా ఆల్రెడీ చూసినారుగా, చేయి పెట్టేసి నేను ఒక పక్క ఉడకబెడతామంటే తీసుకుంటా. ఇవైతే ఏంటంటే మట్టి కానీ ఏం ఉండదు, కొంచెం రేట్ ఎక్కువ అంతే. ఎట్లా క్లీన్ చేస్తారో ఏమో, మళ్ళీ మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని కొంచెం ఉప్పు వేసేసి కుక్కర్లో అయితే పెట్టేసున్నా నేను. ఇంకా పెట్టేసిన ఇంకా బోకులు అయితే పిలుస్తా ఉన్నా. ఇంకా పొద్దున్న పొద్దున్నే కడుగున్నా, ఇంకా మధ్యాహ్నం ఉంటే పొద్దున్నే మధ్యాహ్నం తిన్నోటి ఇంకా అవి ఇవి ఉన్నాయి కదా. ఇంకా స్టార్ట్ అయిపోయిందనమాట నా కోసం ఈ బోకులు. ఇంకా రా ఇంకా చాలు కానీ కూర్చునింది అనేసి ఇంక అయితే వెయిట్ చేస్తూ ఉన్నాయి అనమాట. ఈ ఈ బోకులు పని అయిపోయిందంటే నాకు ఇంట్లో మొత్తం సగం పని అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కసువులంట మిగతాటి ఇంకా అవన్నీ తర్వాత విషయమే. ఇంకా ఇంకా బట్టలు కూడా వేసున్న పైన బట్టలు వేసేసి రావాలి. ఇంకా పొద్దున్నే అయితే ఇట్లా ఇంకా వీళ్ళు స్కూల్కి పోయినాక వేసినా కూడా నాకు ఆరేస్తలకి మధ్యాహ్నం అయిపోతుంది, కాళ్ళు మాడిపోతానే తల మాడిపోతూ ఉండదు. ఇంకా ఇంకా బోకులు ఇంకా అదరా బదరా బోకులు కడిగేసి ఇంకా ఈ లోపలైతే శనక్కాయలు కూడా ఉడికిపోయినాయి. నాలుగు విజిల్లు పెట్టినా నాలుగు విజిల్కి మెత్తగా ఉడికిపోయినాయి. అబ్బా ఈ టేస్ట్ కూడా ఎందుకో బాగుంటాయి అనిపించింది. ఏం రకమో, ఒకవేళ నాటుకాయలు కాదా హైబ్రిడా లేకపోతే నాటుకాయలు ఒరిజినల్ కాయలో తెలియట్లే కానీ ఇవి. ఇంకా వాతావరణం చూసినారు కదా ఎంత బాగున్నదో. ఇంకా వాషింగ్ మిషన్ అయిపోయినాక సాయంత్రం అయితే ఇంకా మిద్దెపైకి వచ్చేసినాం. మిద్దెపైకి వచ్చేసి ఇంకా బట్టలు అట్లా పిల్లలతో మాట్లాడుతా బట్టలు ఆరేసినా అంటే సరిపోతుంది. ఇప్పుడు గాలి తగ్గింది మాకు కూడా మిద్దెపైన, ఎందుకంటే పక్కన చూసినారు కదా నా వెనకాల అపార్ట్మెంట్. అప్పుడు అసలు అపార్ట్మెంట్ అనేది లేదు. ఈ ఇక్కడ నిలబడుకుంటే ఆశ వాళ్ళ స్కూల్ కాడికి కనిపించేది, ఒక కిలోమీటర్ వరకు కనిపించేది. ఈ అపార్ట్మెంట్ ఒక్కడి కట్టడం స్టార్ట్ చేసినాక అవతల ప్రపంచమే కనిపించట్లే నాకైతే. ఇంకా ఇటు సైడ్ అంటారా ఇంకా కొంచెం కొంచెం ఒక రవ్వ పొద్దుగే పొద్ది ఒక రవ్వ ఇంకా స్టార్ట్ అవుతుంది గాలి తోలడం అయితే. ఆకు కూడా అట కదలట్లే, అంత ఉబ్బు పెడతా ఉండదు. ఇంకా పైకి వచ్చేసిన ఇంట్లో కన్నా కొంచెం పైనే బెటర్ కదా అనేసి అయితే ఇంకా ఈ పిల్లోళ్ళు అయితే ఇంకా చెప్పినప్పుడు మటుకు చేయరు కానీ పనులు అయితే కానీ వద్దన్నప్పుడు అయితే చేస్తూ ఉంటారు. ఇంకేదో ఫోన్ చూసుకుంటా ఉన్నారు. ఫోన్ చూసేసి నువ్వు కూడా ఇట్లా చేయొచ్చు కదా అనేసి అయితే ఇప్పుడు జరిగే కాంట్రవర్సీలు చూస్తున్నాం కదా మన యూట్యూబర్స్ ఒకరికొకరికి మధ్యలో అయితే మనకు వద్దునైనా మనకంత గొడవలు పడే అంత మెచ్యూరిటీ లేదులే కానీ అని చెప్తా ఉంటే ఇంక శనక్కాయలు అయితే ఎత్తుకొచ్చేసి ఇంకా తింటా ఉన్నారు. ఆశ అయితే ఇంకా ఎక్కువ తినను కానీ చెయ్యి ఇంకా వాళ్ళ నాన్న తింటా ఉన్నారు. ఇంకా తర్వాత పూలు పువ్వు అల్లడం స్టార్ట్ చేసిన నేనైతే కానీ ఇప్పుడు సమ్మర్ కదా, మల్లెపూలు అయితే కానీ రేటు తక్కువ సూపర్గా ఉన్నాయి అసలు.
అదే వేరే బెంగళూరు నుంచి మన సబ్స్క్రైబర్ ఉన్నారు కదా రాజమ్మ అమ్మ అయితే, తను కూడా కామెంట్ చేస్తున్నారు అనమాట, బెంగళూరు కొంచెం చిన్నగా ఉన్నాయనేసి. చెన్నైకి అయితే వచ్చేసి ఒక ఏదో ఒక డిస్టిక్ నుంచి వస్తాయి అబ్బా, మదనపల్లి సైడ్ నుంచి ఇటు సైడ్ ఎక్కడి నుంచి వస్తాయి, తిరుపతి సైడ్ నుంచి. భలే ఉంటాయి స్మెల్ కానీ అసలు రేటు కూడా ఇప్పుడు మే జూన్ వరకు అయితే కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటాయి. సేరు ఉంటాయి కదా, ఒక సేరు వచ్చేసి అరవై డెబ్బై వంద రూపాయల లోపలే ఉంటాయి అన్నమాట. సేరు ఒక అర సేరు తెచ్చుకుంటేనే, నాకైతే అర సేరు తెచ్చినారు మా ఆయన. ఒక అర సేరుకి ఏంటంటే ఒక ఏడు ఎనిమిది మూరలు వస్తాయి అన్నమాట. అర సేరు వచ్చేసి యాభై రూపాయలు అటు ఉంటాయి. ఏడు మూరలు ఎనిమిది మూరలు అయితే వస్తాయి, అది చిక్కగా కట్టుకుంటేనే. ఇంకైతే దేవుడికి కనిపెట్టామంటే బాగుంటుంది. దేవుడికి మా అత్తయ్య వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి కదా, వాటికైతే వేసేస్తాయి. ఇంకా పూలు అయితే ఎప్పుడూ ఉండాలన్నమాట ఇంట్లో, ఎందుకంటే పొద్దున ఇప్పుడు దీపారాధన చేస్తూ ఉంటారు కాబట్టి. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాం కదా, తర్వాత చూడండి ఎట్లాంటి పని అయిందో. ఆశని కీసేసుకోరమ్మంటే లోపల పెట్టేసి అది ప్రెస్ చేసేసుకునేది అనమాట. ప్రెస్ చేసేసి వచ్చింది. ఒక గంట సేపు తనకులాడినామన్నమాట. అది తీసేవాళ్ళు కూడా మాకు దగ్గర కూడా లేరనమాట. ఇంకైతే అసలు ఒక్క ఫోనే ఉంది, నా ఫోనే, మా ఆయన ఫోన్ రింగ్ అయితేనే ఉన్నది, కంటిన్యూగా ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఇదొక టెన్షన్. కిందికి వెళ్ళి బ్లేడ్ తీసుకురమ్మంటే నాకు ఇదేదో ఆస్కర్ బ్లేడ్ అనే అవుతుంది, ఇదేదో బ్లేడ్ అనమాట. ఇది ఎట్లో మాకు దేవుడి దయ వల్ల వచ్చేసింది అనమాట. అసలు ఎంత టెన్షన్ రోజుసేపటికి అయితే ఇంకా అసలు. ఇంకా తర్వాత అయితే కానీ ఇంకెట్లో ఒకట అయిపోయింది, అట్లా ఉంటుంది అనమాట. అప్పుడు ఎప్పుడు వేసేది అట్లా మిస్ అయిపోతుంది ఒక్కొక్కసారి, ఏం చేయలేము. మా ఆయన ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను ఏం చేస్తుండో ఏమో మరి. సబ్స్క్రైబ్ అండి కొంచెం.